అమ్మకాలు కొనుగోలులో తగిన జాగ్రత్తలు వహించండి. Okay friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయినటువంటి ప్రతి ఒక్క వీడియో మీకు విత్ ఇన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో ఎండింగ్ వరకు చూస్తేనే మీకు పూర్తి సమాచారం అనేది తెలిసిద్ది. అన్నీ ఓకే అనుకున్నప్పుడు మాత్రమే మీరు రైతు నెంబర్కి కాంటాక్ట్ అయ్యి వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ తెలుసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి రెండు పట్టాపుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి. రెండు కూడా మంచి రిచ్ వాటర్, మంచి క్వాలిటీ కలిగినటువంటి పట్టాపుంజులు. ఒకటి సేతువ, ఒకటి ఎర్రకెక్కిర, రెండు కోడి పుంజులు అయితే అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. బ్రదర్ మన ఛానల్లో ప్రీవియస్గా చాలా వీడియోస్ అయితే పెట్టారు. బ్రదర్ ఎప్పుడు కూడా మంచి మంచి క్వాలిటీ కలిగినటువంటి వాటం ఉన్నటువంటి పుంజులే ఎక్కువ పెడతారు. పుంజులు కూడా ఎక్కువ కూడా పట్టా పట్టా సైజు పుంజులే పెడతారు ఫ్రెండ్స్, పట్టా ఏజ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కనిపిస్తున్నటువంటి సేతువ హైటు ఇరవై రెండు ఎబో ఉండిద్దంట. వెయిట్ మూడు కేజీలు, ఏజ్ పన్నెండు నెలలు. హైటు ఇరవై రెండు above, weight three kgs, age పన్నెండు నెలలుగా చెప్తున్నారు. మంచి క్వాలిటీ అండ్ స్పీడ్ కలిగినటువంటి పట్టాపుంజంట. అదేవిధంగా బిగ్ రేంజ్కి యూజ్ అవుతాయి అని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. బిగ్ రేంజ్కి యూజ్ అవుతాయి అంట. మంచి వాటం, డబుల్ బాడీ ఉంది. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ యొక్క కొక్కెర పుంజు యొక్క హైటు ట్వంటీ టూ ఎబో, ఇది కూడా ట్వంటీ టూ ఎబో ఉంటుందంట friends. Weight three kgs, age పదకొండు నెలలు. హైటు ఇరవై రెండు ఎబో, వెయిట్ మూడు కేజీలు, ఏజ్ పదకొండు నెలలుగా చెప్తున్నారు. రెండు కూడా మంచి బ్లడ్ లైన్, అదేవిధంగా వాటం కలిగినటువంటి స్పీడ్ ఉన్నటువంటి పట్టాకోడి పుంజులు అని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేటప్పటికి రాజమండ్రి దగ్గర రాజానగరం. ట్రాన్స్పోర్ట్ అనేది అవైలబుల్ ఉంది ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ కూడా అవైలబుల్ ఉంది. వీటి యొక్క కాస్ట్ మనకి ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు. రెండు కలిపి ఇరవై ఐదు వేల రూపాయలుగా చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదండి ఫ్రెండ్స్, కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్ ఉందంట. వీటి యొక్క క్వాలిటీలు మీకు నచ్చినట్లయితే బ్రదర్ నెంబర్ టైటిల్లో ఉంటుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి పూర్తి సమాచారం తెలుసుకుని నచ్చితే తీసుకోండి. Okay friends, thank you for watching.